ఇక ఈడొచ్చి చలో మొత్తం ఇజ్జత్ తీస్తానులే అని మోడీది. ఇగో ట్రంప్ మోడీ. ఓహో, తాళం చేయి ఈయన దగ్గర ఉన్నదా? ఈయన బుర్రేనా వచ్చి బుర్రేనా ఈయన వచ్చి బుర్రే తాళం చేయి ఈయన దగ్గర ఉన్నది. తాళం చేయి పెట్టి ఇట్లా అనగానే కథం, ఈ తుపాకి పడేసిండు. వాయ్యా, గింత కార్టూన్ బొమ్మలకు అక్కడికి వచ్చివా మోడీ గారు? ఆఖరికి 30 సంవత్సరాల రాజకీయం మొత్తం నీ కార్టూన్ బొమ్మల కాడికి వచ్చింది నీకు పని మొత్తం. వాణిజ్యం ఆపేస్తామని భారత్ పాక్పై ఒత్తిడి తెచ్చిన అణుయుద్ధం రాకుండా నేనే ఆపించిన ఖాతం ఒక్క దెబ్బతో నీ పరవే తీసుకునే. ఏడికి పోతే ఆడికి ఇట్లా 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 అనుకుంటా పోయేది బాహుబలి లెక్క. ఆఖరికి బల్లి సాత్రం అయిపోయింది మన ఉంది, ఉచ్చుకొచ్చే కాడికి వచ్చింది అని ఉచ్చగుట్ట కాడికి వచ్చింది. అయితే వీళ్ళు ఒకటి మతలాబు ఉన్నదే, ఈ అదానిగాడు అమెరికాలో కాంట్రాక్ట్ల కోసం కొందరికి డబ్బులు ఇచ్చిండు, ఏది లంచం ఇచ్చిండు, కొన్ని వేల కోట్ల లంచం ఇచ్చిండని ఆ మధ్య వార్తలు వచ్చినాయి. చూడు, ఒక 6 నెలల ముందు వార్తలు వచ్చినాయి, మీకు గుర్తున్నదో లేదో. అమెరికాలో అదాని గాని మీద కేసు అయింది, అమెరికాలో అదాని గాని మీద కేసు అయింది. ఆ అదాని గాడు మన మోదీకి మిత్రుడు. అయితే ఇప్పుడు యుద్ధం ఆపేస్తావా మరి అక్కడ ఆయన వాని మీద కేసు తీపిస్తా అన్నట్టున్నాడు. వాని మీద విచారణ జరగకుండా, వాని మీద కోర్టులో ఏం కేసులు లేకుండా ఆ కేసులు కొట్టేస్తా కానీ నువ్వైతే యుద్ధం ఆపే అన్నట్టున్నాడు. మరి నాకైతే ఇదే అనుమానం అనిపిస్తాను. ఎందుకంటే మంచి రసవత్తరం మీద ఉన్నప్పుడు యుద్ధం ఎందుకు ఆపేసిండే? ఇప్పుడు మిత్రుడి కోసమే చేసినట్టున్నాడు. అదాని కాని కేసులు, వాని వ్యాపార సంబంధాలు అన్నీ బయటికి రాకుండా, వాడు జైల్లోకి పడకుండా, ముసలితనానికి వాడు జైలు ఉండకుండా వాడిని కాపాడడానికి అమెరికాకు మోడీలో లొంగిపోయాడు. ట్రంప్ మామ దగ్గర కాళ్ళ మీద ఎందుకు పడ్డాడంటే అదాని కోసమే ట్రంప్ మామ కాళ్ళ మీద పడ్డాడు. ట్రంప్ మాకు మామే, మాకు వరుసే, ఆయన వరుసే. కాబట్టి ట్రంప్ మామ మావోని గట్ల చేసిన ఏందే, పిల్లిని చేసి ఆడిస్తాను, నువ్వు కోతిని చేసి ఆడిస్తాను. కాబట్టి ఖచ్చితంగా అదాని గాని కోసమే మోడీ లొంగిపోయిండు అని అయితే ఇక్కడ అర్థమవుతుంది స్పష్టంగా.